హిందూ ధర్మ గ్రంథాల్లో అత్యంత భయానక యుగంగా కలియుగం గురించి వివరించబడింది. కలియుగం అనేది ఒక కారాగారం వంటిదని, పూర్వజన్మలో పాపాలు చేసిన వారు తమ పాప ఫలాన్ని అనుభవించడానికి కలియుగంలో పుడతారని హిందూ పురాణాలు చెబుతున్నాయి. కలియుగంలో దుఃఖం అనేది లేకుండా పరిపూర్ణంగా ఆనందంగా జీవించే ఒక్క మానవుడు కూడా ఉండడట. రాబోయే కలియుగం రోజులతో పోలిస్తే మనమున్న పరిస్థితులు వంద రెట్లు మంచి స్థితిలో జీవిస్తున్నామని చెప్పవచ్చు. అంటే రాబోయే ముందు ముందు రోజులు అంత భయంకరంగా ఉండబోతున్నాయి. శ్రీకృష్ణుడు మహాభారత కాలంలో రాబోయే కలియుగం ఎలా ఉండబోతుందో అన్నది అభివర్ణించాడు. ఇప్పుడు కలియుగంలో రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. పాండవులు హస్తినాపురాన్ని హస్తగతం చేసుకున్నారు. ఆ తర్వాత పాండవులందరికీ ఈ కలికాలం ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలనే ప్రశ్న తలెత్తింది. ధర్మరాజు లేని సమయంలో భీమా, అర్జున, నకుల అలాగే సహదేవులు తమకు వచ్చిన సందేహాన్ని తీర్చుకోవడానికి కృష్ణుని దగ్గరకు వెళ్తారు. కలియుగం ఎలా ఉండబోతుందో తెలియజేయండి అంటూ కృష్ణుడిని అడుగుతారు. దానికి కృష్ణుడు ఒక చిరునవ్వు నవ్వి నాలుగు బాణాలు తీసుకుని నాలుగు దిశలుగా వదిలి వాటిని తీసుకురమ్మని పాండవులను ఆదేశిస్తాడు. పాండవులు నలుగురు ఆ బాణాలను వెతుకుతూ అడవిలోకి వెళ్తారు. నంబర్ వన్, మోసం చేయటం. మొదట అర్జునుడికి ఒక బాణం దొరుకుతుంది. ఆ బాణం తీసుకునే ప్రదేశంలో అర్జునుడికి ఒక మధురమైన గానం వినిపిస్తుంది. ఈ మధురమైన గానం ఎక్కడి నుంచి వస్తుందో అని అర్జునుడు వెనుతిరిగి చూస్తాడు. ఒక కోయిల మధురమైన గానం చేస్తూ జీవించి ఉన్న కుందేలుని పొడుచుకు తింటూ కనిపిస్తుంది. అది చూసిన అర్జునుడు, ఏంటి ఈ వింత దృశ్యం, సాక్షాత్తు సరస్వతి దేవిని మెప్పించే ఈ కోయిల ఇంత వికృత చేష్టలు ఎలా చేయగలుగుతుంది అంటూ ఆశ్చర్యపోతాడు. వెంటనే తనకు కలిగిన సందేహాన్ని కృష్ణ భగవాన్ వారి దగ్గరకు వ్యక్తం చేస్తాడు. అప్పుడు కృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. సరస్వతీ దేవిని మెప్పించిన విద్యావంతులైన విద్యాంసులు తెలివైన వారు తమ జ్ఞానాన్ని సక్రమంగా సద్వినియోగం చేయకుండా అమాయక ప్రజలను, చదువురాని పేదవారిని మాయమాటలు చెబుతూ దోచుకుంటారు అని, రాబందుల్లా పీక్కు తింటారు అని శ్రీకృష్ణుడు సమాధానమిచ్చాడు. నంబర్ టూ, దోచుకోవటం. అదే విధంగా భీముడు వెతికిన బాణం ఉన్న చోట భీముడికి ఐదు బావులు కనిపిస్తాయి. ఈ ఐదు బావులలో నాలుగింటిలో నిండుగా నీరు ఉంటుంది. కానీ ఈ మధ్యలో ఉన్న బావిలో ఒక్క చుక్క నీరు కూడా ఉండదు. ఈ నేలపై ఉన్న ఈ ఐదు బావుల్లో ఇదేం తేడా అంటూ దేవుడు తన సందేహాన్ని శ్రీకృష్ణుడికి తెలియజేస్తాడు. భీముని ప్రశ్నకు సమాధానంగా కలియుగంలో ధనం ఉన్నవాడు మరింత ధనవంతుడవుతాడని, పేదవాడు మరింత నిరుపేదగా మారి కటిక దరిద్రాన్ని అనుభవిస్తాడు అని చెప్తాడు. నంబర్ త్రీ, అధిక ప్రేమ చూపటం. ఇక నకులుడికి బాణం దొరికిన చోట ఒక ఆవు దూడపై అతి ప్రేమ చూపిస్తూ నాలుకతో నాకుతూ ఉంది. ఆవు ప్రేమ ఎలా ఉందంటే ఆవు దూడని నాకడం వల్ల గాయాలు అయి రక్తం కారిపోతూ ఉంది. దానితో నకులుడికి ఏంటి విపరీతమైన ప్రేమ అనే సందేహం మొదలవుతుంది. అదే ప్రశ్న శ్రీకృష్ణుణ్ణి అడగగా యుగంలో రాను రాను తల్లిదండ్రులకు పిల్లల మీద అధిక ప్రేమ ఎక్కువై ఆ పిల్లలను సోమరులుగా తయారు చేస్తారు. వాళ్ళు చూపించే అతి ప్రేమ వలన పిల్లల అభివృద్ధి ఆగిపోయి సోమరులుగా తయారై భూమికి భారంగా మారుతారు. జీవితంలో బాధ్యతల గురించి తెలుసుకోకముందే వారికి చిన్న వయసులోనే పెళ్లి చేస్తారు. ఈ కలియుగంలో కొడుకుపై తల్లిదండ్రులకు ఎలాంటి హక్కులు ఉండవు, కేవలం భార్యకు మాత్రమే పూర్తి హక్కులు ఉంటాయని చెప్తాడు. నంబర్ ఫోర్, విచక్షణ కోల్పోవటం. ఇక చివరివాడైన సహదేవుడికి తనకు బాణం దొరికిన చోట ఒక పెద్ద పర్వతంపై నుండి ఒక భారీ బండరాయి దొర్లుకుంటూ కింద పడడం చూశాడు. ఆ బండరాయి బరువుకి అలాగే వేగానికి అడ్డు వచ్చిన పెద్ద పెద్ద వృక్షాలు సైతం నేలమట్టం అయిపోతున్నాయి. కానీ ఒక చిన్న మొక్క దగ్గరికి రాగానే ఆ బండరాయి తనంతట తాను ఆగిపోయింది. అది చూసి ఆశ్చర్యానికి లోనయ్యాడు సహదేవుడు. పెద్ద పెద్ద వృక్షాలకు సైతం ఆపడం కాని పని ఒక చిన్న మొక్కకు ఎలా సాధ్యమైందని ఆశ్చర్యపడుతూ ఏంటి ఈ వింత అని తనకొచ్చిన సందేహాన్ని కృష్ణుడికి చెప్పాడు. సహదేవుడి ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. కలియుగంలో మానవుడు విచక్షణ కోల్పోతాడు. తన పతనానికి తానే కారణమవుతాడు. మహావృక్షాల వంటి అతని అధికార బలం, ధనబలం ఇవేమీ అతని పతనాన్ని ఆపలేవు. కానీ చిన్న మొక్క వంటి భగవంతుని నామస్మరణ మానవుడు వినాశనం కాకుండా ఎల్లప్పుడూ కాపాడుతుంది. కలియుగంలో ఎవరైతే అధర్మాన్ని పాటిస్తారో వారు జాలి దయ లేకుండా అమాయకులను పీడించుకు తింటూ వాళ్ళు మాత్రమే సుఖంగా ఉంటారు. భగవంతుణ్ణి నమ్మే వారి సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. నాస్తికులు పుట్టుగొడుగుల్లా పెరిగిపోతారు. మనిషి ఆయుర్దాయం అనేది పదహారు సంవత్సరాలకు పడిపోతుంది. ఎనిమిది సంవత్సరాల వయసులోనే ఆడవారు పిల్లలకు జన్మనిస్తారు. కలియుగంలో జరిగిపోయే నాలుగు సత్యాల గురించి పాండవులకు వివరిస్తాడు శ్రీకృష్ణుడు. So that's the video guys. ఈ వీడియోని ఎండ్ వరకు చూసారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చి